ఒక్క మాటతో మొదలు పెడతా. ఈ కథ అయిపోయాక నువ్వు హ్యాపీగా ఉండవు, కానీ నిజంగా ఉంటావు.
ఆమె ఊర్లోనే ఉండేది. పెద్ద ఇల్లు కాదు, కాని ఆ ఇంట్లో ఇప్పటికీ కొడుకు చిన్నప్పటి నవ్వులు గోడల్లో దాచుకున్నట్టుంటాయి. అతడు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఖాళీ కాలేదు, కాని నిండుదనం మాత్రం పోయింది. ఆమె రోజూ తలుపు తెరిచి బయట చూస్తుంది. ఎవరో వస్తారేమో అని కాదు, తన కొడుకు ఒక్కసారైనా వస్తాడేమో అని.
ఆమెకి తెలుసు, తన శరీరమిప్పుడు మాట వినడం లేదని. నడక నెమ్మదయింది, ఊపిరి బరువయింది. రాత్రి నిద్రలో ఎవరూ తెలియకుండా కళ్లలో నీళ్లొచ్చేవి. ఆమె ఎవ్వరికీ చెప్పలేదు, ఎందుకంటే అమ్మలు బాధను తమలోనే దాచుకుంటారు.
ఆ రోజు ఆమె చాలాసేపు ఆలోచించింది. చేతిలో ఫోన్ పట్టుకుని తిరిగి పెట్టింది. మళ్లీ పట్టుకుంది. చివరికి ధైర్యం చేసుకుంది. కొడుక్కి కాల్ చేసింది. రింగింగ్. ఎత్తలేదు. ఆమె నవ్వింది. బాధతో కాదు, ఆ అలవాటు నవ్వు. బిజీ అయి ఉంటాడ్లే.
ఫోన్ పక్కన పెట్టి ఆమె కూర్చుంది. ప్రతి రింగ్ సౌండ్ ఆమె గుండెను కుదిపేస్తుంది. కాని అది వేరే వాళ్ల కాల్. ఆమె నిరాశపడలేదు. అమ్మలు ఎదురుచూపులో జీవిస్తారు.
నగరంలో అతడి జీవితం పరుగెడుతుంది. మీటింగ్స్, డెడ్లైన్స్, డబ్బు, పొజిషన్. ఫోన్ మోగుతుంది. అమ్మా అని కనిపిస్తుంది. అతడు చూసి ఫోన్ తిరగేస్తాడు. ఇప్పుడు కాదు, తరువాత. ఆ తరువాత ఎంత ఖరీదో అతడికి తెలియదు.
ఆమె మాట్లాడాలనుకున్న విషయం చాలా చిన్నది. బాబూ, నాకు బాగాలేదనిపిస్తోంది. కొన్ని రోజులు నీ దగ్గర ఉండాలనుంది. మనవళ్లతో నిద్రపోవాలనుంది. వాళ్ళు నన్ను అమ్మమ్మ అని పిలవాలనుంది. అంతే. ఆమె అడగలేదు. కేవలం మనసులో చెప్పుకుంది.
ఆ రోజు ఆమెకి చాలా బలహీనంగా అనిపించింది. చేతులు వణికాయి. ఫోన్ పట్టుకుని మళ్లీ కాల్ చేసింది. ఈసారి కొడుకు చూశాడు, కాని ఫోనెత్తలేదు. రాత్రి మాట్లాడుకుందాం అని తన మనసులో చెప్పుకున్నాడు.
అది అతడు తన అమ్మకిచ్చిన చివరి వాయిదా.
ఆ రాత్రి ఫోన్ మోగింది. ఈసారి అమ్మది కాదు, ఊరి పొరుగింటి వాళ్లది. మాటలు చిన్నగా ఉన్నాయి. అమ్మగారు ఇక లేరు. ఆ మాటలు అతడి చెవుల్లో కాదు, గుండెలో పడ్డాయి. అతడు కూర్చున్న చోటే కూలిపోయాడు.
పక్కింటి ఆవిడ ఒక కాగితమిచ్చింది. నీ అమ్మ నీకోసం రాసింది. అతడు వణికిన చేతులతో ఆ లేఖ తెరిచాడు.
బాబూ, నువ్వు ఈ లేఖ చదువుతున్నావంటే నేను నీ దగ్గర లేనట్టే. నిన్ను బాధపెట్టాలని కాదు బాబూ, కేవలం చెప్పాలని అనిపించింది. నేను నీకు ఫోన్ చేసింది డబ్బు కోసం కాదు, నీ సమయం కోసం కాదు. నాకనిపించింది నా రోజులు తక్కువయ్యాయేమో అని. కొన్ని రోజులు నీ దగ్గర ఉండాలనుంది, నీ భార్యతో మాట్లాడాలనుంది, మనవళ్లతో ఆడుకోవాలనుంది. నువ్వు ఎత్తలేదని నిన్ను ఎప్పుడూ నిందించలేదు. నువ్వు బిజీ అన్న విషయం నాకు తెలుసు. కాని బాబూ, నువ్వు ఎత్తిన ఒక్క కాల్ నాకు చాలేది. నేను నీతో ఉండలేకపోయినా నువ్వు బాగా ఉండాలి. నీ అమ్మ.
ఆ లేఖ అతడి చేతుల నుంచి జారిపోయింది. అతడు పిల్లాడిలా ఏడ్చాడు. అమ్మను పిలిచాడు. కాని ఎవరూ వినలేదు. అతడికి అర్థమైంది, అమ్మ చనిపోయిన రోజు కాదు, అమ్మ ఫోన్ ఎత్తని రోజే తానామెను కోల్పోయాడు. ఇప్పుడు ఈ కథ వింటున్న నువ్వు నీ ఫోన్లో కూడా అమ్మ అనే పేరుంది కదా, దాన్ని చూడు. ఈ కథ అయిపోయాక కాదు, ఇప్పుడే ఫోన్ ఎత్తు. నీ అమ్మకి కాల్ చెయ్యి. నీ మాటలు కావు, నీ స్వరం చాలు. ఎందుకంటే అమ్మలు చివరి కోరిక అడగరు, కాని చివరి రోజులు ఒంటరిగా వేచి చూస్తూ పోతారు.
ఈ కథ నీ మనసుని కొంచెం బరువెక్కించి ఉంటే అది కథ బలం కాదు, మన సంబంధాల నిజం. నేను Sandeep Goud. ఇలాంటి చిన్న కథలతో మనం మరచిపోయిన భావాలని మళ్లీ గుర్తు చేయటానికే ఈ ఛానల్. ఈ కథ నీకు నచ్చితే ఒక లైక్ చెయ్యి. నీ మనసులో వచ్చిన భావం ఏదైనా కామెంట్లో రాయి. ఈ కథను నీ వాళ్లతో ఒక్కసారి షేర్ చెయ్యి. ఇంకా ఇలాంటి మనసు తాకే కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన హైప్ ఆప్షన్ కూడా ఒక్కసారి ట్యాప్ చేయి, ఈ కథ ఇంకా ఎక్కువ మందికి చేరటానికి. ఇంకా ఇలాంటి కథలతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు. మీ Sandeep Goud.